జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. మొన్న అమావాస్య రోజు నుంచి మా కాలనీలో బతుకమ్మ ఆడడం కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్ డే నాడు ఎంగిలి పూల బతుకమ్మ అనుకుంటా, ఆ రోజు ఆడారు. నాకు వెళ్ళడానికి అవ్వలేదు, తెల్లారితోనే పూజ కదా, ఇంట్లో ఏర్పాట్లు అవి చేసుకోవడం వల్ల. అలాగా అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మా కాలనీ వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేసి ఇగో బతుకమ్మలు పట్టుకొని గ్రూప్ ఫోటోలు తీసుకున్నారు. ఇదేమో ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అండి. మొన్న గులాబీ పూలకి ఇలా బంగారం పూలు గుచ్చి చేసుకున్నారు మొన్న కాదు నిన్న. ఇది ఇవాల్టిది చామంతి పూలకి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంట్లో నిన్నటి మొదటి రోజు నవరాత్రిది పూజ. అదిగో అఖండ దీపం, అమ్మవారు మధ్యలో ఇక్కడ ఉన్నారు.
కలసం మటుకు నేను ఈ పక్కకి పెట్టుకున్నాను. ఈ ఈ అమ్మవారు ఉన్న చెంబుకి కలసం కొబ్బరికాయ పెడుతుంటే అమ్మవారి మొహం ఇలాగా కొంచెం ముందుకు ఇలా వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సరే ఎందుకులే పక్కన పెట్టుకుందామని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ అమ్మవారిని ఒక రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నాను. ఫస్ట్ టైం నవరాత్రిలో పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మా కాలనీలో అమ్మవారిని పెట్టామని చెప్పాను కదా, అక్కడ నిన్న సాయంత్రం మేమందరం కొంతమంది లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నాం అనమాట అండి. బ్రహ్మగారును ఇంకా కొంతమంది లేడీస్ అంతా పూజ దగ్గర అంతా అరేంజ్మెంట్స్ అవి చేస్తున్నారు. కొంత ఖాళీగా కూర్చునే బదులు లలిత ఎప్పుడు చదువుతాం అనమాట ఈ పది రోజులు. సరే ముందు చదువుదాము అని చెప్పి స్టార్ట్ చేసి చదువుతూ ఉన్నాము. ఇద్దరు కపుల్స్ కూర్చుని నిన్న పూజ చేసుకున్నారండి. రోజు అలాగే ఇద్దరు ఒకళ్ళు లేకపోతే ముగ్గురు నలుగురు కూడా కపుల్స్ కూర్చుంటూ ఉంటారు అప్పుడప్పుడు. ఇదిగో ఇక్కడ అమ్మవారు నిన్న బ్లూ కలర్ శారీ తోటి అలంకరించారు, అందుకని మేమందరం కూడా బ్లూ కలర్ శారీ కట్టుకున్నాం అనమాట. కవచకుండలాకృత అలంకృత దుర్గాదేవి అని నిన్న వీళ్ళు మా గుడి వాళ్ళు అలా అనుకున్నారు. నేనైతే మటుకు బాల త్రిపుర సుందరి అవతారంగానే నిన్న నేను పూజ చేసుకుని అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యం పెట్టానండి. బెజవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఏమవుతుందో నేను అదే ఫాలో అవుతాను అనమాట. కాసేపు లలిత సహస్రనామం విందామా? ఫస్ట్ డే నాడు కదా, అందులో గుడిలో అనేటప్పటికి ఏర్పాట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఎన్నో ఐదో ఎన్నో కలసాలు పెట్టారు. ఆ పెద్ద అమ్మవారు ఎలాగా నిలిపారు, అది కాక కింద చిన్న ఒక అమ్మవారిని పెట్టారు, ఆవిడకి చీర అదంతా కట్టారు, అఖండానికి పక్కన అరేంజ్ చేశారు. చాలా రకాలు ఉన్నాయండి. నవధాన్యాలుకి ఏర్పాట్లు చేశారు.
కృపయా అనుష్ఠీయమానః శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆరాధనాఖ్య కర్మ కర్తుం మమ యోగ్యతా సిద్ధిరస్తు అనుగృహ్ణంతు భవంతః. ఆ పుష్పాలక్షతని అమ్మవారి పాదాల వద్ద వేసేసేయండి. యోగ్యతా సిద్ధిరస్తు. తన్మధ్యే తత్తత్క్రియాకలాపాః నిర్విఘ్నాః నిరవశ్చిన్నాశ్చ భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతు తథాస్తు. దీపాన్ ప్రజ్వాల్య, దీపాలకి అలంకరణ చేసి అగరబత్తుల ద్వారా దీపాలను వెలిగించేసేయండి. ముందుగా అఖండ దీపాన్ని ముందు అఖండ దీపం వెలిగించిన తర్వాత అక్షతలు పసుపు గణపతి పైన ఆ అమ్మవారి పైన వేస్తూ ఉండండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో బ్రాహ్మణేభ్యో భాగవతేభ్యో నమః. నమస్కారం కుర్యాత్.
ఆ ఉద్ధరణిలోకి మూడు సార్లు నీటిని మీరు చల్లుకొని.
పూజ చేస్తున్నప్పుడు వాళ్ళతోటే ఆ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో పూజలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాళ్ళతోటే ఈ నవధాన్యాలు అవన్నీ ఆ పాలికల్లో వేయడం అదంతా చేశారు. ఆ పాలికలకి తాళ్ళు కట్టడం అదంతా బ్రహ్మగారు వాళ్ళు వచ్చిన తర్వాత చేశారనమాట. దాంతో పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి ఏడైంది. సాధారణంగా ఆరు ఆరుంపోకు స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ డే మనకి ఇళ్లలో కూడా టైం పడుతుంది కదా, అలాగే అక్కడ కూడా టైం పట్టింది. కానీ చాలా బాగా చేయించారు బ్రహ్మగారు. ముందు పుట్టమన్ను తీసుకొచ్చారండి, అదంతా పాలకల్లో వేశారు. ఆ తర్వాత నవధాన్యాలు వేశారు. ఈ తొమ్మిది రోజులు పూజలు అయ్యే వాళ్ళకి మొలకలు వస్తాయి కదా, చూడ్డానికి చాలా బాగుంటాయి. అదనమాట మా గుళ్ళో పూజ హడావుడి నిన్నటిది. ఇదేమో నేను ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటాను, మా కజిన్ వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉంటుంది, ప్రతి శుక్రవారం చీర మారుస్తారు, చాలా నిష్ఠగా పూజలు మహానైవేద్యం అది జరుగుతుంది అంతా చెప్తాను కదా నేను ఎప్పుడు మీతోటి. వాళ్ళ ఇంట్లో పూజ అనమాట నిన్న ఇది. చాలా చాలా బాగా చేస్తుంది తను. యాక్చువల్లీ ఈ దసరా నవరాత్రిలో ఒకసారైనా రండి మా ఇంటికి అని తను పిలుస్తూ ఉంటుంది. మేము ఉండేది ఒక మూల, వాళ్ళ ఇల్లు ఒక దగ్గర అనమాట. ఇది సిటీస్లో ఇదే కదా ప్రాబ్లము, ఇంత డిస్టెన్సెస్ వెళ్ళాలి ట్రావెల్ చేసి. ఇంట్లో పూజ, అమ్మవారు అఖండం, మళ్ళీ గుళ్ళో సాయంత్రం అయ్యేటప్పుడు గుళ్ళో హడావిడి, ఇంకా మూడో చోటుకి ఎక్కడికి వెళ్తాం అనిపిస్తుంది. మా ఇంట్లోనూ గుళ్ళోనే బోల్డ్ హడావిడి నడుస్తుంది కదా, అందువల్ల ఈ పది రోజులు ఇంకా మహా అయితే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు చాలా దగ్గర కాబట్టి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దూరమే. తను కూడా పసుపు బొట్టుకు పిలుస్తుంది, నేను అక్కడికి వెళ్తాను అంతే. అలాగే మా అన్నయ్య వదిన కూడా వచ్చి మా ఇంట్లో దేవుణ్ణి వాళ్ళు కూడా దర్శించుకుంటారనమాట. ప్రతి సంవత్సరం ఇది మటుకు తప్పకుండా జరుగుతుంది. దగ్గరగా ఉండడం వల్ల వీలవుతుంది వాళ్ళ ఇళ్ళకి నేను వెళ్ళడం, వాళ్ళు మా ఇంటికి రావడం. అదే దూరం అంటే కష్టమైపోతుంది. వదిన కూడా అఖండం పెడుతుంది. సో తనకి ఎక్కువసేపు ఇల్లు వదిలి ఉండడానికి అవ్వదు. ఇంట్లో చూసుకోవడానికి తనకైతే ఎవరూ లేరు. వాళ్ళకి ఒక్కడే అబ్బాయి, ఇంకా పెళ్ళి అవ్వలేదు, చిన్న కుర్రాడు, వాడు యుఎస్లో ఉంటాడు. సో ఈరోజు నేను పూజ చేసుకున్న తర్వాత వీడియో తీశానండి వివరంగా. నేను మా ఇంట్లో దేవుణ్ణి ఈసారి ఎలా అరేంజ్ చేసుకున్నాను అన్నది మీరు కమింగ్ వీడియోలో తప్పకుండా చూడొచ్చు. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.